మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో Magic of Manifesting మనీ అనే విషయంలో మీరు ఈ వీడియో వింటున్నారు. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మన యొక్క జీవితంలో డబ్బుకు ఒక శక్తి ఉంది, అది మీ అందరికీ తెలుసు. అది కాగితం కాదండి, అది ఒక energy. Yes my dear friends, డబ్బుకు మన యొక్క జీవితంలో ఒక శక్తి ఉందండి. ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు కావాలి, డబ్బుకు అంత శక్తి ఉంది. అది కాగితం కాదండి, అది ఒక ఎనర్జీ. డబ్బు ఉంటే ఆ ఎనర్జీ వేరే ఉంటుంది, అవునా కాదా? ఎవరి ఆలోచనలో, అలవాట్లో, విశ్వాసంలో డబ్బు కోసం మ్యాగ్నెటిక్ మైండ్ ఉంటే కనుక డబ్బు వాళ్ళ వైపు ఆకట్టుకుంటుందంట my dear friends. మనం చిన్నప్పటి నుండి డబ్బు కష్టపడితేనే వస్తుంది అని నేర్చుకున్నాం. కానీ నిజానికి డబ్బు మన ఆలోచనలకు ద్వారానే మనకు డబ్బు శక్తి కలిగి ఉంటుందని గుర్తుంచుకోవాలి my dear friends. మన ఆలోచనల ద్వారానే డబ్బు మన దగ్గరికి వస్తుంది, విశ్వం మనకిస్తుంది. మనం ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే డబ్బు అంత పాజిటివ్గా మన దగ్గరికి వస్తుందని చెప్పేసి డబ్బు విధానంలో చాలామంది గురువులు చెప్తూ ఉంటారు my dear friends. అందుకోసాన్ని చిన్నప్పటి నుండి మనం నేర్చుకున్నవి, విన్నవి కొన్ని పక్కన పెట్టి మళ్ళీ కొత్తవి నేర్చుకోవాలండి. మన దగ్గర డబ్బు లేదు అంటే డబ్బుకు సంబంధించి మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నామో, ఒకవేళ డబ్బుకు సంబంధించి నెగటివ్ ఆలోచనలు కనుక చేస్తే ఆ నెగటివ్ ఆలోచనల ప్లేస్లో పాజిటివ్ ఆలోచనలు కనుక పెట్టండి. అది ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు సారాంశం మొత్తం తెలుస్తుందండి. మీరు డబ్బును ఎక్కువగా అట్రాక్ట్ చేయాలంటే దానికి రహస్యాలు ఉన్నాయండి, దానికి ఆలోచన శక్తి ఉందండి. దానికి డబ్బును మీరు ఆకర్షించాలంటే ఒక రహస్యం ఉంది, దానికి ఆలోచన శక్తి అండి. ఆ రహస్యమే ఆలోచన శక్తి. ఎస్, మీరు డబ్బును అట్రాక్ట్ చేయాలంటే దాని రహస్యం ఏంటంటే తెలుసా? మీ యొక్క ఆలోచన శక్తి my dear friends. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా లోటు గురించి ఆలోచిస్తే లోటే పెరుగుతుంది. ఎస్, మీ దగ్గర నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అనుకుంటే లేనిదే కనిపిస్తుందిగా మీకు, అదే మీ జీవితంలోకి వస్తుంది. అలా కాకుండా మీ మనసులో సమృద్ధి భావన పెంచితే సంపద మీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోండి. దాన్ని ఆ సంపద మీకు అట్రాక్ట్ అవ్వాలంటే మీరు విజువలైజేషన్ కూడా ఉపయోగించుకోవచ్చండి. మీరు విజువలైజేషన్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, మీ వ్యాలెట్లో ఒక 2000 రూపాయల నోటు ఉందని ఊహించుకోండి. మీ పర్సులో ఒక 2000 రూపాయల నోటు ఉందని ఊహించుకోండి. దానిని $1 మిలియన్ గౌరవించండి. ఆ 2000 రూపాయలని మీ దగ్గర $1 మిలియన్ ఉంటే ఎంత గౌరవంగా చూస్తారో ఆ 2000 రూపాయల నోటు కూడా అంతే గౌరవంగా చూడండి. అలాగే మీరు గౌరవించిన డబ్బు మీ వద్ద పెరుగుతుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అలాగే డబ్బు పట్ల భావోద్వేషాలు ఎక్కువగా వెళ్ళొద్దండి. భావోద్వేగాలకు డబ్బు విషయంలో వెళ్ళకూడదండి, ఎమోషన్స్ పరంగా వెళ్ళకూడదు. ఎందుకంటే మీకు డబ్బు వచ్చిన ఆనందాన్ని ముందుగానే అనుభవిస్తే డబ్బు రాక తప్పదండి. కానీ నాకు డబ్బు లేదు అంటే మీరు భావోద్వేగం ఎమోషన్ అవుతున్నారు. నాకు డబ్బు లేదు, నాకు డబ్బు లేదంటే డబ్బు లేనట్టే అవుతుంది. అలాగే మీరు డబ్బునట్టు ఎమోషన్ అవ్వండి, ఫీల్ అవ్వండి, హ్యాపీ ఫీల్ అవ్వండి, భావోద్వేగం పొందండి. ఖచ్చితంగా మీరు ఆ ఫీలింగ్ అనుభవించండి. అప్పుడు మీ దగ్గర డబ్బు రాక తప్పదని గుర్తుంచుకోండి.
విశ్వం మనకు ఒక ఫ్రీక్వెన్సీని వింటుందని గుర్తుంచుకోండి. విశ్వం మన మనసు యొక్క ఫ్రీక్వెన్సీని వింటుందండి. ఎస్, విశ్వం అనేది మన మనసు యొక్క ఫ్రీక్వెన్సీని వింటుందని గుర్తుంచుకోండి my dear friends. అలాగే విశ్వంకి చాలా ఇష్టమైనది, చాలా ఇంపార్టెంట్ విషయం my dear friends. ఇది చాలా మీరు మనం కూడా చాలా ఈ వీడియో వింటున్న అందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలంటే విశ్వంకి ఇష్టమైన వర్డ్ my dear friend మీకు చెప్తున్నాను, అదే కృతజ్ఞత my dear friends, gratitude. మీరు మీకు చిన్న మొత్తం వచ్చినా, అంటే ఎవరైనా ఒక చిన్న మొత్తం డబ్బులు ఇచ్చినా కూడా దానికి ధన్యవాదాలు విశ్వమా అని చెప్పండి. ధన్యవాదాలు విశ్వమా అని, నాకు ఇంత డబ్బు ఇచ్చినందుకు ధన్యవాదాలు విశ్వమా అని చెప్పండి. ఇది మరిన్ని మొత్తాలను, మరింత డబ్బును మీ దగ్గర తీసుకొస్తుంది, అట్రాక్షన్ చేసేలా చేస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. అలాగే డబ్బును అట్రాక్ట్ చేసే అలవాట్లు, మానసిక నోట్స్, అంటే మీరు ఏమైనా బుక్స్ రాసుకోవడం, వాటిని పదే పదే చదవడం, దీన్ని మైండ్ మేనిఫెస్టింగ్ అంటారు. అంటే మీరు ఏదైనా డబ్బును అట్రాక్ట్ చేయాలంటే మీరు ఒక బుక్స్ రాయాలి, లేదంటే రోజు అఫర్మేషన్ చేయాలి. నా దగ్గర డబ్బు ఉంది, నేను ధనవంతుణ్ణి, నా దగ్గర డబ్బు ఉంది, నేను ధనవంతుణ్ణి అని రాయండి. దాన్ని మేనిఫెస్ట్ చేయండి. గోడ మీద ప్రతిరోజు, అంటే మీకు ఎక్కడైతే మీకు కనిపిస్తుందో ఆ ప్లేస్లో రాసి పెట్టండి. గోడ మీద రాసి పెట్టండి, నేను డబ్బు మ్యాగ్నెట్ని అని రాసి పెట్టండి. నేను డబ్బు మ్యాగ్నెట్ని అని రాసి పెట్టడం ద్వారా డబ్బు నేను అయస్కాంతం అని మీరు చెప్తున్నారు. అప్పుడు డబ్బు అయస్కాంతం ఎలా అవుతుందండి? ఐరన్ ఎక్కడ ఉంటే డబ్బు అక్కడ అతుకుంటుంది కదా. అలాగే మీరు ఐరన్లా ఉన్న డబ్బు మీరు మ్యాగ్నెట్ అయినప్పుడు, మీకు డబ్బు కావాలనుకున్నప్పుడు మీరు మ్యాగ్నెట్ అని చెప్పినప్పుడు డబ్బు మీ దగ్గరకు రావడానికి అవకాశం ఉంటుందండి. దాన్ని రోజు చదవండి, అది మీ మనసులో డబ్బు మేనిఫెస్ట్ అవుతుందని గుర్తుంచుకోండి. మీ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు డబ్బు రావడానికి వచ్చేలా చేస్తుందని గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా డబ్బు ఉన్న వాళ్ళతో, సక్సెస్ అయ్యి ఉన్న వాళ్ళతో గడపండి, సమయాన్ని గడపండి, వాళ్ళతో ఉండండి. వాళ్ళ ఎనర్జీ మీ మీద పడుతుందని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, మీరు డబ్బు సంపాదించాలంటే, డబ్బు పట్ల మేనిఫెస్టింగ్ చేయాలంటే మీ యొక్క సంకల్పం పర్ఫెక్ట్గా ఉండాలండి. మీ యొక్క సంకల్పం కూడా సరిగా ఉండాలి. నా దగ్గర 10 లక్షలు వస్తున్నాయి, నాకు 10 లక్షలు వస్తున్నాయని గట్టిగా చెప్పండి. నాకు 10 లక్షలు వస్తున్నాయి, నా దగ్గర 10 లక్షలు ఉన్నాయి అని గట్టిగా చెప్పండి, గట్టిగా అనుకోండి. విశ్వం దాన్ని వింటుంది, మీకు దారులు చూపుతుంది. 10 లక్షలు ఎలా రావాలో మీకు దారులు చూపుతుంది. ఎస్ my dear friends, అలాగే మీరు ప్రతిదీ విషయంలో కూడా ప్రేరణను పొందాలండి. ప్రేరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మోటివేషన్, మనల్ని మనమే మోటివేషన్ చేసుకోవాలండి. ఇక్కడ ఎవరు ఎవరిని మోటివేషన్ చేయరు. ఎందుకంటే నిద్రపోతున్న వారిని ఎవరు కూడా లేపలేరు అనే సామెత మీకు తెలుసు కదండి. నిద్రపోతున్న వాళ్ళని లేపొచ్చు, కానీ నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని లేపలేము అంటాం. Yes or no? కానీ my dear friends, బాగా నిద్రపోతున్న వాళ్ళని లేపొచ్చండి, కానీ నిద్రపోతున్నట్టు నటించిన వాళ్ళని ఎవరు లేపలేరు. అందుకోసమే మనకున్న నాలెడ్జ్ ద్వారా నాకు అన్నీ తెలుసు అనుకుంటే మనం ఎవరు ఏం చేయలేరండి. ఇలాంటి వీడియోలు కానీ మీరు ఎన్ని మోటివేషనల్ వీడియో చూసినా మనల్ని ఎవరు చేంజ్ చేయలేరు. కానీ my dear friends, జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. ప్రతిరోజు మెడిటేషన్ చేయాలి, ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్ చేయాలి, ప్రతిరోజు మానిఫెస్ట్ చేయాలి, ప్రతిరోజు హెల్త్కు సంబంధించిన వాకింగ్ చేయాలి, రోజు వాటర్ తాగాలి, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ప్రతిదాన్ని మానిఫెస్ట్ చేయగలుగుతారు. My dear friends, డబ్బు అనేది మన దగ్గరికి రావడానికి తగతగలాడే ఒక శక్తి, గుర్తుపెట్టుకోండి. డబ్బు అనేది మన దగ్గరికి రావడానికి తగతగలాడే ఒక శక్తి. మరి ఆ శక్తి, ఆ తగతగలాడే ఒక శక్తి మీ దగ్గర రావాలంటే మీరు కూడా తగతగలాడాలి కదా. నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు ఉందని మీరు అనుకోవాలి కదా. అప్పుడే ఆ శక్తి మీ దగ్గరకు వస్తుంది my dear friends. అయితే మనం దాన్ని దూరం పెడతామో దగ్గరికి లాగుతామో అనేది మన ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుందండి. ఓకే, డబ్బు అనేది మన దగ్గరికి రావడానికి తగతగలాడే శక్తే, కానీ మనం దాన్ని దూరం పెడుతున్నామా దగ్గరికి లాగుతున్నామా అనేది అంతా మన ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. అందుకోసం my dear friends, డబ్బు మీరు ఎక్కువ సంపాదించాలంటే డబ్బుకు సంబంధించిన మానిఫెస్ట్ చేయండి, ఖచ్చితంగా ప్రతిరోజు చేయండి. మీరు డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది అనే నమ్మకం పెంచుకుంటే డబ్బు నిజంగానే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని నమ్మండి. అయితే మీ మనసులో ఎలాంటి ఆలోచన చేస్తే అలాంటి ఆలోచన మీ జీవితంలోకి వస్తుందని నమ్మండి. మీ దగ్గర డబ్బు లేదు అని మీరు ఆలోచన చేస్తే డబ్బు పట్ల నాకు ఇబ్బంది జరుగుతుందని మీరు ఆలోచిస్తే అదే జరుగుతుంది my friends. కానీ నా దగ్గర డబ్బు ఉంది, డబ్బు ప్రతిదానికి నా ప్రతి అవసరానికి డబ్బు ఉపయోగపడుతుందని మీరు కష్టాలలో ఉన్న పర్లేదు, పాజిటివ్ మేనిఫెస్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుందండి. మీరు ఏ ఆలోచన బేస్ చేస్తే మీ జీవితం మీ దగ్గర అలా అట్రాక్ట్ అవుతుంది గుర్తుంచుకోండి. మీరు ఎలాంటి ఆలోచన అయితే మీ మనసులో విలీనం చేసుకుంటారో అదే మీ జీవితం మీద మీకు అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోండి. అందుకోసం my dear friends, ఎల్లప్పుడూ పాజిటివ్గా థింక్ చేయండి. అందులో డబ్బు పరంగా ఇంకా పాజిటివ్గా థింక్ చేయండి. నా దగ్గర డబ్బు ఉంది, నేను డబ్బు నేను మంచి ఫ్రెండ్స్ మీ నా దగ్గర చాలా డబ్బు ఉంది, డబ్బు నా ప్రతి అవసరానికి ఉపయోగపడుతుంది, డబ్బు నేను మంచి స్నేహితులం, ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్ ప్రతిరోజు చేయండి my dear friends. అప్పుడే మీరు డబ్బు పట్ల మేనిఫెస్ట్ ఇట్లా చేస్తే కనుక మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు అనేది నిజం my dear friends. మీరు చేసి చూడండి. అంటే మీరు ఈరోజు మేనిఫెస్ట్ చేయగానే రేపే వస్తుందని అనుకోకండి. చూడండి, మీరు మీ కోరిక నెరవేరే వరకు చేయండి. 90 డేస్ చేస్తారా, 180 డేస్ చేస్తారా, లేదా 1 ఇయర్ చేస్తారా, 2 ఇయర్స్ చేస్తారా, అల్టిమేట్గా మీరు మీ పని చేసుకుంటూ చేయండి మేనిఫెస్టో. మీరు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, ఆ ఉద్యోగం చేస్తూ ఈ మేనిఫెస్ట్ చేయండి. మీరు వ్యాపారం చేస్తున్నారా, ఆ వ్యాపారం చేస్తూ ఈ మేనిఫెస్ట్ చేయండి. అంతేగాని గాలిలో దీపం పెట్టి దేవుడాన్ని మొక్కితే ఉండదండి. నాకు డబ్బు రావాలి, నాకు డబ్బు రావాలి, నాకు డబ్బు కావాలి, నేను ధనవంతుని, నేను ధనవంతుని కూర్చున్న ప్లేస్లో మీరు ఏ పని చేయకుండా నేను ధనవంతుని, నేను ధనవంతుని అంటే వచ్చే ఛాన్స్ అయితే లేదు my dear friends. అందుకోసాన్ని మీ పని మీరు చేస్తూ ఏదైనా ఒక పని చేస్తూ ఆ పనిలో నేను ధనవంతుని, నేను ధనవంతుని అంటే మీకు ఆ పనిలో లాభం రావచ్చు, లేదా మీ జీతం పెరగవచ్చు, మీ జీతం మీరు చేసే కంపెనీలో మీ జీతం పెంచొచ్చు, లేదా మీరు చేస్తున్న వ్యాపారంలో మీకు లాభాలు ఎక్కువగా రావచ్చు. అలా విశ్వం మీకు ఆశీర్వదిస్తుంది. ఆ విశ్వం యొక్క శక్తి మీకు ప్రతి ఒక్కరి మీద ఉంటుందని గుర్తుంచుకోండి. మీరు ధనవంతులు అవ్వాలని ప్రతిరోజు మానిఫెస్ట్ చేస్తూ మీరు డబ్బును అట్రాక్ట్ చేస్తారని, ఆ అట్రాక్ట్ చేసే శక్తిని, ఆ మానిఫెస్ట్ చేసే శక్తిని ఆ విశ్వం మీకు ఇస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు ఈ ఛానల్లో మొదటిసారిగా ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే ఈ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి మనీ ఇన్ఫర్మేషన్తో మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాము. ధన్యవాదాలు.